Friends, welcome back to our channel. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరి సారీ పచ్చెనగపప్పు కొబ్బరి కర్రీ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్. మనకి పప్పు నానబెట్టడం, పప్పు ఉడకబెట్టడం పక్కన పెడితే మిగతా ప్రాసెస్ అంతా ఒక టెన్ మినిట్స్లో అయిపోద్ది మనకి. చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్, అంటే ఇంకా వేరే లెవెల్ అనే చెప్పాలి. ఇది మనం స్నాక్స్ స్నాక్స్ కింద అయినా తీసుకోవచ్చు, లేదా అన్నంలోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? మనం ఇప్పుడు ఆలస్యం చేయకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రాసెస్ చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. సింపుల్గా అయిపోద్ది, చాలా ఈజీగా అయిపోద్ది. ప పచ్చెనగపప్పు ఉందంటే మనకి చాలా సింపుల్గా అయిపోద్ది, టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలకి మనకి ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా ఇలా పెట్టొచ్చు, తినేస్తారు డైరెక్ట్గా. చాలా బాగుంటుంది. చూసారా, నాకైతే నోరు ఊరుతుంది చూస్తుంటే. ఓకేనా? ప్రాసెస్ అయితే చూసేయండి. మరి చూసి ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ సెక్షన్లో నాకు మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఓకేనా? ఇప్పుడు ఆలస్యం చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, నేను శనగపప్పు కొబ్బరి కర్రీ కోసం నేను ఈ గ్లాస్తో వన్ గ్లాసు శనగపప్పు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని రెండు సార్లు వాష్ చేసేసుకుని మనం పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకుని వన్ అవర్ పాటు ముందుగా నానబెట్టుకోవాలి. ఓకేనా? చూడండి, రెండు సార్లు వాష్ చేసుకున్నాను నేను. దీన్ని ఇప్పుడు వన్ అవర్ పాటు నానబెట్టుకుందాము. తర్వాత మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ఓకేనా? పప్పు మనకి ఇలాగా నానితే సరిపోద్ది. ఓకేనా? ఇందులోనే ఇప్పుడు నీళ్ళు వేసుకుని మనం ఈ పప్పు ఉడకబెట్టుకుందాము. ఈ ఉడక ఈ పప్పుని మెత్తగా ఉడకపెట్టుకుందాం. ఓకేనా? ఈ పప్పుని మెత్తగా ఉడకపెట్టుకుందాం ఇప్పుడు. ఓకేనా? చూడండి, శనగపప్పు బాగా ఉడికిపోయింది మనకి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని మిగతా కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఓకేనా? కర్రీ కోసం నేను ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ పో పోపులు వేసుకున్నాము. ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకుందాము. పోపులన్నీ కలిపి ఉండడం వల్ల శనగపప్పు కూడా వస్తుంది. ఇవన్నీ కొంచెం వేపుకుందాము. చూడండి, పోపులు వేగుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఒక మూడు ఎండుమిర్చి చీల్చుకుని వేసుకుందాము. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. పోపులన్నీ మగ్గిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి చీల్చుకుని వేసుకుంటున్నాను. ఒక మూడే వేసుకున్నాను పచ్చిమిర్చి, మీ కారం తగ్గట్టు వేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మనకు ఉల్లిపాయలు అనేది మగ్గాలి, కొంచెం మెత్తగా అయ్యి బాగా మగ్గితే బాగుంటుంది. ఇవన్నీ కాసేపు వేపుకుందాం, ఉల్లిపాయలు బాగా మగ్గి మెత్తగా అయ్యేంత వరకు. ఇప్పుడు మనకి ఆనియన్స్ అనేది బాగా మెత్తపడిపోయాయి కదా, చూసారా, బాగా ఏగిపోయినాయి. ఇప్పుడు మనం కారం వేసుకుందాము. నేను ఒక స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేస్తున్నాను.
ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఒక్క టూ సెకండ్స్ అలా ఉంచితే కారం అన్నది పచ్చివాసన పోతుంది. చూడండి, మనకి అన్నీ బాగా ఏగిపోయినాయి కదా. ఇప్పుడు మనం శనగపప్పు వేసేసుకుందాము. శనగపప్పు ఇందులో వేసేసుకుందాము. వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూడండి, శనగపప్పు అంతా కలిపేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో కొబ్బరి పొడి వేసుకుందాము. మీకు పచ్చి కొబ్బరి అవైలబుల్గా ఉంటే కనుక అది మిక్సీ పట్టుకుని వేసుకోండి. నా దగ్గర ప్రస్తుతం పచ్చి కొబ్బరి లేక నేను ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను. ఇదైనా పర్వాలేదు. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకుందాము. పచ్చి కొబ్బరి అయితే ఇంకా బాగుంటుంది. ప్రజెంట్ నాకు అవైలబుల్గా లేక ఎండు కొబ్బరి పొడి ఉంటే వేస్తున్నాను. ఇప్పుడు బాగా ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. ఇది మనకి చపాతీలోకి బాగుంటుంది, లేదంటే డైరెక్ట్గా ఇలానే స్నాక్స్ కింద తినడానికి బాగుంటుంది, రైస్లోకి సూపర్గా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది పచ్చి శనగపప్పు కొబ్బరి కర్రీ సూపర్ ఉంటుంది. ఒక్క ఐదు నిమిషాలు మనం మూత పెట్టుకుంటే మనకి మనకి పచ్చి కొబ్బరి సారీ పచ్చి శనగపప్పు కొబ్బరి కర్రీ రెడీ అయిపోద్ది. ఓకేనా? ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. చూడండి, ఫైనల్లీ మనకి పచ్చి శనగపప్పు కొబ్బరి కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా బుజ్జిగాడు డైరెక్ట్గా తింటున్నాడు పప్పు. ఇలా తినేసినా చాలా బాగుంటుంది, అన్నంలో కలుపుకున్నా సరే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఇది వేరే బౌల్లో తీసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి పచ్చి శనగపప్పు కొబ్బరి కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారా, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. నేను వేసిన సాల్ట్ కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. చాలా బాగుంటుంది. ఇది పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద పెట్టచ్చు, లేదంటే మనం రైస్లోనే తినొచ్చు, చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. ఓకేనా? ఇది వేరే పద్ధతిలో కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఎలాగా చేశాను చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? వీడియో చూసి ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.